UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఇక గణపతి పూజా విశేషాలు, ఆ రోజు ఉండాల్సిన నియమ నిష్టలు, అసలు ఎలాంటి మంత్రాలు, ఇవన్నీ కూడా మనం ఒక వీడియో చేసున్నాం. ఇక ఎంతమంది గణపతులు ఉన్నారు, వాళ్ళని ఏ విధంగా పూజించుకోవాలి అని వివరణ ఇస్తూ నిమజ్జనం రకరకాలుగా చేస్తున్నారండి ఈ మధ్యకాలంలో.
అవును.
అసలు ఎలాంటి నియమాలు పాటించాలి, నిమజ్జనంలో ఎలాంటి భక్తి శ్రద్ధలు ఉండాలి, ఏ విధంగా నిమజ్జనం చేసుకోవాలి, అంతటితో మనకు vinayaka chavithi ముగుస్తుంది. ఈ 11 రోజుల తంతు అయిన తర్వాత ఏ విధంగా ఉండాలి చెప్పండి.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గణపతయే నమః. అయితే అసలు ముందు వినాయకుడు పూజ చేసేటప్పుడు మన ఇంట్లో కానీ, బయట కానీ భక్తి మనకి వాతావరణం, ఆ భక్తి వాతావరణం ఉండాలి.
భక్తి ఇంపార్టెంట్.
ఇంట్లో ఎలాగా మన పెద్దవాళ్ళు ఒప్పుకోరు ఎలాంటి చేసినా. కానీ బయట ప్రతి ఒక్కళ్ళకి ఈ ముఖంగా చెప్పగలిగింది ఏంటి అంటే డీజేలు పెట్టి విపరీతమైన పాటలు పెడుతున్నారు. ఆ విపరీతమైన పాటలు పెట్టకుండా దేవుడికి సంబంధించిన పాటలు పెట్టి, డీజేలో కూడా దేవుడికి సంబంధించిన పాటలు పెట్టుకోవచ్చు.
ఈవెన్ దేవుడి పాటలు కూడా రాత్రి 10 తర్వాత, 11 తర్వాత, 12 తర్వాత, 1 గంట వరకు మీ భక్తి తగలయ్యా అని ఇంట్లో వాళ్ళు తిడుతున్నారు.
ఆహా! ఆ! <laughs> తిడుతున్నారు.
అలా కాకుండా కాస్త భక్తి శ్రద్ధలు అనేది ఉండాలి, ప్రతి ఒక్కళ్ళకి భక్తి ఉండాలి.
హ్మ్. ఉండాలి.
కానీ మరి దాన్ని విపరీత విపరీత ధోరణికి వెళ్ళకూడదు, పక్కన వాళ్ళని అసలు డిస్టర్బ్ చేయకూడదు.
అది విపరీత ధోరణికి ఆ! వెళ్ళిపోకూడదు. చేయకూడదు.
ఏ దేవుడు చెప్పలేదండి అలా ఇబ్బంది పెట్టాలి అని.
చెప్పలేదు. భక్తి ఉండాలి కానీ, ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టేంత భక్తి ఉండకూడదు. తర్వాత ఏంటంటే ఈ భక్తి వల్ల మనకి ఎక్కువగా అంటే లైక్ ప్రకృతికి సంబంధించినట్టుగా పెడితేనే బాగుంటుంది.
అవును.
ఏదో రకంగా ఎలా అంటే అలా చేసేసాము. అంటే శుభ్రతగా చేయాలి. నిమజ్జనం చేసేటప్పుడు కూడా ఇంకా చెప్పాలి అంటే రకరకాల ద్రవ్యాలు తీసుకుంటూ చేస్తున్నారు.
హైజీన్.
అట్లాంటివి చేయకుండా ఉంటే <chuckles>
నిన్న శివప్రసాద్ గురువు గారు కూడా అదే చెప్పారు, రకరకాలుగా చేస్తున్నారు, వాళ్ళ నిమజ్జనం కన్నా కూడా దీని మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ ఉంది, దానివల్ల చాలా ఇబ్బంది.
ఆ! <clears throat> ఆ! ఆ!
ఏ భగవంతుడు చెప్పాడమ్మా అలా చేయమని అని.
హ్మ్. అది చాలా తప్పది. అలా చేయకూడదు. ఇందులో ఆడవాళ్ళు గూడా ఇందులో పార్టిసిపేట్ చేసేటట్టు ఉండాలి. కానీ వారు చేసే పనులకేమవుతుందంటే ఆడవాళ్ళు భయపడి వెళ్ళలేకపోతున్నారు. ఇది అందరి పండగ. అందరూ పార్టిసిపేట్ చేసేటట్టు ఉండాలి తప్ప ఏదేదో తాగేసి ఇట్లాగా అట్లాగా చేస్తే అది భగవంతుడికి మంచిది కాదు.
అవును అవును.
బయట ఉన్న వాళ్ళకి గూడా మంచిది కాదు.
అసలు ముందు వాళ్ళకి మంచిది కాదు, వాళ్ళ ఆరోగ్యమే పోతుంది కదా.
మంచిది కాదు. హ్మ్. పోతుంది. ఇంకొకటి కూడా దీనివల్ల ప్రమాదాలు గూడా జరుగుతున్నాయండి. బండ్ల మీద ఊరేగించేటప్పుడు వీరు అదో రకమైన మైకంలో ఉండడం వల్ల ఏమవుతోంది, కరెంటు తీగలు తగిలి లేదా రోడ్డు మీద అనుకోని ప్రమాదాలు జరిగి కూడా ఆ చేసేవాళ్ళు చనిపోవడం జరుగుతోంది.
అవును.
కాబట్టి ఈ సంవత్సరం అటువంటి ప్రమాదాలకి తావివ్వకుండా జాగ్రత్తగా చేసుకోవాల్సిందిగా సూచన చేయడం జరిగింది.
ఓకే.
అయితే ఇప్పుడు మళ్ళా అంశంలోకి వస్తే మనకి మొత్తం 32 మంది వినాయకుళ్ళు ఉన్నారన్నమాట.
గణపతులు.
ఈ 32 మంది ఎందుకు ఉన్నారు అంటే ఒక్కొక్క వినాయకుడికి ఒక్కొక్క పేరు, వాళ్ళ ఆవిర్భావం ఎందుకు జరిగింది అంటే ప్రతి ఒక్క వినాయకుడికి ఒక రకమైన శక్తి ఉంది, ఎందుకు ఆవిర్భవించాల్సి వచ్చింది అనేది కూడా వివరంగా ఉందన్నమాట.
చెప్పండి.
అయితే ఈ రూపాలన్నీ దైవిక లక్షణాలు కలిగి ఉన్నవన్నమాట. అయితే ఒక్కొక్క వినాయకుడు ఒక్కొక్క కోణంలోంచి మనకి కనబడతాడు. చిన్నగా ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే కార్యసిద్ధి గణపతి. కార్యసిద్ధి గణపతి దేనికోసము? మన కార్యాలన్నీ సిద్ధించడం కోసం అనేది కార్యసిద్ధి గణపతి అని.
రైట్.
ఇలాగ 32 గణపతులు ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకతగా చెప్పడం జరిగింది.
చెప్పండి.
ఎవరికి ఏ కార్యం కావాలి, ఎవరికి ఏ కోరిక ఉంది, ఆ గణపతిని పూజించుకుంటే
100% రిజల్ట్ ఉంటుంది.
100% రిజల్ట్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే అది దానికి అదే ఎందుకు పూజ చేయాలి, అసలు ఆ గణపతి ఎలా ఉద్భవించాడు అనేది చెప్తాను. అయితే ఇవి మనకి మన రూపాల అంటే ప్రతి మనిషిలోనూ ఉండే తత్వాలనికి అంటే లైక్ చూపించేటట్టుగా ఈ గణపతులు ఉన్నారనమాట. అయితే ఇవి చాలా శక్తివంతమైన 32 గణపతులు, చాలా శక్తివంతమైన గణపతులు. ఈ గణపతుల్ని పూజించడం వల్ల ఏమవుతుందంటే మనకి ఏ కోరికలు ఉన్నాయో ఆ కోరికలు సిద్ధిస్తుంది. తర్వాత ఇంకొకటి, ఈ గణేష్తో కనుక ఇప్పుడు చాలా మంది దేవీ దేవతలు ఉన్నారు, కానీ ప్రతి ఒక్కరికి గణేష్తోనే ఏదో రకమైన అవినాభావ సంబంధం ఉంటుంది.
అనుబంధం ఉంటుంది.
మిగతా వాళ్ళందరి ఇష్టానుసారంగా ఇప్పుడు కొంతమందికి కృష్ణుడు అవ్వచ్చు, కొంతమందికి రాముడు అవ్వచ్చు, కానీ గణపతి ఇష్టం లేని వాళ్ళు ప్రపంచంలో ఎవరూ ఉండరు. అంత అనుబంధము ఈ గణేశుడితో మనకి గణపతితో ఉంటుందన్నమాట. ముందుగా బాలగణపతి. బాలగణపతి అంటే గణేశుల్లో మొదటి అవతారం బాలగణపతి. ఈయన మొదటిది విజ్ఞానం కోసము, తర్వాత తెలివితేటల కోసం ఈ బాలగణపతిని జరిగిందనమాట.
పూజించుకోవాలి.
అయితే ఇది హిందూ దేవీ దేవతల్లో బాలగణపతి ఎవరి కోసం అంటే చదువుకునే విద్యార్థుల కోసము ఈ బాలగణపతి ఉద్భవం జరిగింది. అయితే సంస్కృతంలో బాల అంటే అర్థం ఏంటంటే చిన్న పిల్లవాడిని పోలి ఉన్న గణపతి అని అర్థం అనమాట. అయితే ఈ గణపతి ఎలా ఉంటాడంటే తొండము మోదకాన్ని పట్టుకున్నట్టు ఉంటుంది. మనం ఎక్కడైనా గణపతిని చూసినప్పుడు ఓహో ఈయన బాలగణపతి కదా అని ఒక రకమైన, అంటే ఎలా చెప్తామంటే ఒక ప్రత్యేకత ఈ బాలగణపతికి ఉందన్నమాట.
రైట్.
ఈ పిల్లవాడు బంగారు రంగులో ఉండి మామిడి పండు అరచేతిలో పెట్టు, బంగారు రంగులో ఉండే మామిడి పండు ఒక చేతిలో, మోదకం ఒక చేతిలో ఉన్నట్టుగా కనపడతాడు ఈయన. తర్వాత ఈయనకి ఇష్టమైన పండు ఏంటంటే మామిడి పండు ఇష్టము. తరువాత తరుణ గణపతి. సంస్కృతంలో తరుణ అంటే యుక్త వయసు, అంటే చిన్న పిల్లవాడి నుంచి టీనేజ్కి వచ్చేసాడు.
హ్మ్. హ్మ్.
తరుణ వయసు అంటే చిన్న గణపతి అని అర్థం అనమాట. యువత. ఈయన ఏంటంటే ఎలా ఉంటాడంటే యవ్వన రూపంలో ఉంటాడు ఈ గణపతి.
రైట్.
ఈతని యొక్క రంగు ఎలా ఉంటుందంటే ఎరుపు రంగులో ఉంటుంది. ఈయన్ని తరుణ గణపతి అంటారు. యూత్ పిల్లలు ఎక్కువగా అంటే యువకులు అంటే 14 నుంచి 13 నుంచి ఉన్న పిల్లలు ఈ గణపతిని కనుక పూజ చేస్తే ఏకాగ్రత, చదువుల్లో ర్యాంకులు సంపాదించడానికి కానీ, చదువులో ఎటువంటి ఆటంకాలు రాకుండా ఉండడం కోసం ఈ గణపతిని పూజ చేస్తారు.
ఓకే.
అయితే ఈ రూపానికి ఏంటంటే ఈ రూపాన్ని మనం ఎలా గుర్తుపట్టచ్చు అంటే ఒక పాము ఉంటుంది, ఆ తర్వాత మోదకం ఉంటుంది. ఈయన ఎలా ఉంటాడంటే విరిగిన దంతంతో తర్వాత ఒక చెరుకు ముక్కని పట్టుకుని ఉంటాడు. ఈయన తరుణ గణపతి అని చెప్పొచ్చు.
ఓకే.
ఈ రిజంబుల్స్ ఎక్కడైతే ఉన్నాయో ఈయన తరుణ గణపతి అని చెప్పొచ్చు.
రైట్.
తరువాత భక్తి గణపతి. ఈ గణపతి ఏంటంటే పొలాల్లో అంటే ఎక్కువ రైతులు ఈ గణపతిని పూజిస్తారు. ఈ గణపతిని పూజించడం వల్ల ఏంటంటే తెల్లగా ఉంటాడు, సస్యశ్యామలంగా ఉంటుంది. రైతులు ఎక్కువగా ఈ గణపతిని పూజిస్తారు. ఆయన ఎలా పట్టుకుంటాడంటే ఒక చేతిలో వరి ఉంటుంది, మోదకం ఉంటుంది, తొండమేమో దాని మీద వరికి దాని దగ్గరలో ఉండేటట్టుగా ఉంటుంది. ఈ ఈ రూపం చూసినట్టయితే ఈయన రైతుల కోసం అన్నట్టు తెలుస్తుంది అనమాట.
ఓకే.
అయితే ఈయనకి ఇష్టమైనది ఏంటంటే పాయసము, మామిడికాయ. ఇందాక మామిడి పండు, ఇప్పుడు మామిడికాయ, పాయసము, తర్వాత అరటి పండు ఈయనకి ఇష్టమైనవి.
మామిడికాయ. ఓకే.
ఒక చేతిలో కొబ్బరికాయని పట్టుకుని ఉంటాడు, నాలుగు చేతుల్లో కొబ్బరికాయని పట్టుకుని ఉంటాడు అనమాట.
ఓకే.
ఈ గణపతిని చూడంగానే మనకి బాలగణపతి తెలుస్తుంది. అయితే మరొక గణపతి ఏంటంటే వీర గణపతి. వీర గణపతి ఏంటంటే ఈయన కమాండింగ్ గా ఉంటాడు, ముఖంలో కొంచెం వీరత్వం కనపడుతూ ఉంటుంది. ఈయన భంగిమ ఎలా ఉంటుందంటే నిలబడి ఉండి కొంచెం ఫోర్స్గా కనపడతాడు, అంటే క్రౌర్యంగా కనపడతాడు. అంటే క్రౌర్యం అనే దానికన్నా ఇక్కడ కరెక్ట్ పదం ఏంటంటే నిర్భయంగా, కాన్ఫిడెన్స్ గా కనపడతాడు అనమాట.
రైట్.
అయితే ఈయన ఎలా ఉంటాడంటే మేక, జెండా, విల్లు, బాణము, కత్తి, సుత్తి, ఈటె, గొడ్డలి, త్రిశూలము, అంటే ఈయనకి ఇన్ని చేతులు ఉంటాయన్నమాట. పాము, గద, చక్రము, ఈయన ఇవన్నీ ఈయన ఆయుధాలుగా కలిగి ఉంటాడు. ఈయన వీరగణపతి అంటారు.
రైట్.
అయితే ఈయన దేనికి అంటే ఇది సోల్జర్స్ లాగా ఎవరైనా లీడర్స్ ఉన్నవాళ్ళు ఈ గణపతిని, లీడర్గా ఉన్నవాళ్ళు ఈ గణపతిని పూజ చేస్తారు. ఇది నిలబడి మాత్రమే ఈ గణపతిని మనం దర్శించుకోవచ్చు. శక్తి గణపతి. ఈ శక్తి గణపతి పేరుకు తగ్గినట్టుగానే ఈయన ఎలా ఉంటాడంటే ప్రతి మనిషికి శక్తిని ఇస్తాడు. ఈ గణపతిని పూజించడం వల్ల మనకి కాన్ఫిడెన్స్ ఏదన్నా తగ్గింది అని అనుకుంటే కనుక, లేదా నేనేమి చేయలేకపోతున్నాను అని అనుకుంటే కనుక ఈ గణపతిని పూజించుకుంటే మనకి శక్తి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఈయన ఏ రంగులో ఉంటాడో మనం ఎలా గుర్తుపట్టాలి అంటే నారింజ రంగులో ఉంటాడు ఈయన.
హ్మ్. రైట్.
నారింజ రంగులో ఉండి మోకాలి మీద దేవీ శక్తి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే మోకాలు కొంచెం ఎత్తు పెట్టి నిలబడి ఉంటాడనమాట.
ఓకే.
ఈయన ఆశీర్వాద ముద్రలో ఉంటాడు.
హ్మ్.
ఒక దండ, ఒక తాడు, ఒక గోడెను మోస్తున్నట్టుగా కనపడుతుంది.
ఓకే.
ఇవన్నీ ఉంటే కనుక ఈయన్ని శక్తి గణపతి అనొచ్చు.
శక్తి గణపతి అంటారు. హ్మ్.
తర్వాత ద్విజ గణపతి.
హ్మ్.
ఈ ద్విజ గణపతి అంటే 2 సార్లు పుట్టాడు, అందుకని ద్విజ గణపతి అంటారు.
హ్మ్. రైట్.
ద్విజ అంటే ద్వి అంటే 2, జ అంటే పుట్టడం అనమాట.
హ్మ్.
ఈయన అంటే ఎలాగంటే మొదట ఒకసారి అమ్మవారు చేసి తయారు చేసి ప్రాణం పోసింది కదా, తర్వాత శివుడు వచ్చి త్రిశూలంతో సంహరించాడు కదా, అంటే 2 సార్లు పుట్టాడు కాబట్టి ఈయన 2 తలలతో ద్విజ గణపతిగా ప్రసిద్ధి చెందాడనమాట.
అవును. హ్మ్. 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 ద్విజ గణపతి. ఓకే.
ఈయన ఏనుగు పుర్రెతో అంటే ఏనుగు తలతో ఉన్నాడు, నిలబడి ఉంటాడు ఈయన.
హ్మ్. ఓకే.
అయితే ఈ గణపతి బ్రహ్మదేవుడికి ఇష్టమైన గణపతి. ఎందుకు అంటే ఆయన ప్రాణం పోశాడు కాబట్టి బ్రహ్మదేవుడికి ఇష్టమైన గణపతి.
హుహు. ఓకే. హ్మ్. హ్మ్.
ఈయనకి 4 చేతులు ఉంటాయి.
హ్మ్.
ఒక చేతిలో తాళపత్ర గ్రంథం ఉంటుంది, ఒక చేతిలో కర్ర, ధ్యానం పూసలు అంటే రుద్రాక్ష పూసలు, నీటి కుండ, పాము కలిగి చంద్రుడి రంగులో ఉంటాడు ఈయన.
హ్మ్. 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 హ్మ్.
తదుపరి సిద్ధ గణపతి. ఈ గణపతి స్వీయ పరిపాలన కోసం అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కి డెవలప్ అవ్వాలి అంటే కనుక ఈ గణపతిని పూజిస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ గణపతి ఎలా ఉంటాడంటే మామిడి ఆకులు చేత్తో పట్టుకుని నిలబడి ఉండి చేతిలో మోదకం పెట్టుకుని ఎడమ చేతి వైపు తిరిగి ఉన్న తొండంతో ఉంటాడు.
హ్మ్. రైట్. హ్మ్.
అయితే ఈయనకి ఇష్టమైనది ఏంటంటే చెరుకు రసము, దర్భ అంటే గరిక ఇష్టము.
హ్మ్. హ్మ్.
తదుపరి విఘ్న గణపతి. ఈ విఘ్న గణపతి అడ్డంకుల్ని తొలగించే గణపతిగా ప్రసిద్ధి చెందాడు.
హ్మ్. హ్మ్.
ఇతను ఎలా ఉంటాడంటే వజ్రాలు ధరించి బంగారు రంగు కలిగి ఉంటాడనమాట.
హ్మ్.
అయితే ఒక పాము, గోవు, శంఖము 8 చేతులతో కలిగి ఉంటాడు.
హ్మ్.
ఈ గణపతిని ఎవరికైనా అడ్డంకులు ఉన్నప్పుడు లేదా అంటే ఏ పని అవ్వటం లేదు అని అనుకున్న వాళ్ళు ఈ గణపతిని పూజించాలి.
హ్మ్. హ్మ్.
8 చేతులతో ఉంటాడు ఈయన. తదుపరి ప్రసన్న గణపతి. ఈ గణపతిని ప్రసన్న గణపతి అని పిలుస్తారు.
హ్మ్.
ఈయన దేనికోసం అంటే మనకి ఏదైనా ప్రసన్నం కావాలి, ఎవరిదైనా ప్రసన్నం అంటే ఎలా చెప్పొచ్చు అంటే ఇప్పుడు నాకు మీతో పని ఉంది, మీరు నాకు ప్రసన్నం అవ్వాలి, ఎలా చేయాలి?
హ్మ్. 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 ఆ గణపతిని పూజించుకోవాలి.
ఆ గణపతిని పూజించుకుని పలానా నాకు వారు ప్రసన్నం అవ్వాలి, నాకు వారి ఇది కావాలి అని అనుకున్న వాళ్ళు ఈ ప్రసన్న గణపతిని పూజించాలి.
<laughs> రైట్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన అంటే కోరికలు తీరుస్తాడు.
హ్మ్.
4 చేతులతో ఉంటాడు.
హ్మ్.
కల్పవృక్షం ఒక చేతిలో ఉంటుంది, పాము, మేక, చెట్టు కొమ్మని పట్టుకుని ఉంటాడు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఈయన నీలి రంగులో ఉంటాడు ఈయన.
హ్మ్.
అయితే ఈయన ఏం చేస్తాడంటే, ఎవరైతే ఈయన్ని కనుక ప్రసన్నం చేసుకోవాలి అని అనుకుంటారో ఆయన్ని కనుక పూజ చేసినట్టయితే మనం అనుకున్న వాళ్ళు మనకి ప్రసన్నమవుతారు. తదుపరి ఏంటంటే ఈయన అనుచరులు ఉంటారు, వారు వెళ్ళి మన కార్యాన్ని చేసేస్తారు.
రైట్.
ఈయన ప్రసన్న గణపతి. తరువాత సింహ గణపతి. ఈ వినాయకుడి రూపం ఎలా ఉంటుందంటే బలహీనులకు రక్షణగా ఉంటాడు ఈయన.
ఓకే.
ఈ రూపం ఎలా ఉంటుందంటే సింహం మీద స్వారీ చేస్తున్నట్టు కనపడుతుంది.
ఓకే.
దీన్ని సింహ గణపతి అంటారు. తర్వాత హేరంబ గణపతి. హేరంబ గణపతి అంటే 5 తలకాయలతో 10 చేతులతో మనకి అభీష్టాన్ని నెరవేరుస్తున్నట్టుగా అభయముద్రతో కనపడతాడు. అయితే ఈయనకి తల్లి అంటే చాలా ఇష్టము. ఈ అవతారంలో ఈయనకి తల్లి అంటే ఇష్టం అనమాట. ఎవరైతే తల్లిని ఎక్కువగా ప్రేమించి తల్లిని ఇష్టపడతారో వారికి ఈయన ప్రసన్నుడవుతాడు.
రైట్.
తర్వాత ఈయన కుడి చేతిలో అభయముద్రతో కనిపిస్తుంది, ఆశీర్వాదం ఇస్తున్నట్టుగా కనపడుతుంది. ఈయన విరిగిన దంతంతో గొడ్డలి పట్టుకుని ఉంటాడు.
రైట్.
తర్వాత లక్ష్మీ గణపతి. ఇతను సిద్ధి బుద్ధి అనే దేవతలు ఇద్దరు పక్కన కూర్చుని ఉంటారు.
కూర్చుంటారు. భార్యలు.
భార్యలు. యాక్చువల్లీ వాళ్ళు భార్యలు కాదు. సిద్ధి అంటే సాధన, బుద్ధి అంటే జ్ఞానం అనమాట. వాళ్ళిద్దరినీ చిరో పక్కన పెట్టుకున్నట్టు కనిపిస్తాడు. ఈయన సిద్ధి లక్ష్మీ గణపతి అంటారు ఈయన్ని. ఈయన దేనికోసం పూజిస్తారు అంటే డబ్బులు ఎక్కువగా కావాలి అని అనుకున్న వాళ్ళు, ధనం ఎక్కువగా రావాలి అని అనుకున్న వాళ్ళు ఈ గణపతిని పూజిస్తారు. అయితే ఈయన తెలుపు రంగుతో ఉండి అభయముద్రలతో ఉండి ఆకుపచ్చని చిలుక, దానిమ్మ, కత్తి, పాము, ఏనుగు, మేక, కల్పవృక్షము ఇవి ఆయన చేతిలో ఉండే ఆభరణాలు అన్నమాట. అయితే ఇతనికి ఇరువైపున ఉన్న సిద్ధి బుద్ధి అనే అమ్మవార్లు కమలాన్ని పట్టుకుని ఉంటారు.
ఓకే.
ఎప్పుడైతే మనం ఈ చూసామో ఈయన్ని మనం లక్ష్మీ గణపతిగా తెలుసుకోవచ్చు అనమాట. తదుపరి మహాగణపతి. ఈ మహాగణపతికి 3 కళ్ళు ఉంటాయి. 3 కళ్ళు ఉండి ఎరుపు రంగుతో ఉంటాడు ఈయన. అతనితో పాటుగా ఒక శక్తి కూడా ఉంటుంది. అయితే అతను తన దంతాన్ని వరి మొలక, తన దంతాన్ని పట్టుకున్నట్టు ఉంటుంది. వరి మొలక చేతిలో ఉంటుందన్నమాట.
ఓకే.
నీలి కలువ, చెరుకు విల్లు, తామర, పాము, ధనవంతులు అంటే అక్షయ పాత్ర చేతిలో ఉంటుంది.
రైట్.
ఈ గణపతిని మోకాలి మీద విశ్రాంతి తీసుకుంటున్నట్టుగా ఉంటుందన్నమాట.
ఓకే.
సో ఈ గణపతిని మహాగణపతి అంటారు. తరువాత విజయ గణపతి. ఈ విజయ గణపతి ఆయన పేరులోనే ఉంది, విజయాన్ని ప్రసాదిస్తాడు అని. అయితే ఈయనకి 4 చేతులు ఉంటాయి, ఎరుపు రంగులో ఉంటాడు ఈయన.
ఓకే.
ఎలుక మీద స్వారీ చేస్తున్నట్టుంటాడు.
వాహనం మీద.
కూర్చున్నట్టు ఉండే వినాయకుడు కాకుండా ఎలుక మీద, అంటే ఆయన వాహనం మీద స్వారీ చేస్తున్నట్టు కనబడతాడు. అయితే ఈయనకి మామిడి పండు అంటే చాలా ఇష్టము, అది నైవేద్యంగా పెడతారనమాట.
ఓకే.
తరువాత నృత్య గణపతి. నృత్య గణపతి అంటే తెలుస్తుంది, డాన్స్ చేస్తున్నట్టు ఉంటాడు ఆయన.
డాన్స్ చేస్తూ ఉంటాడు.
అయితే ఆయన హ్యాపీ డాన్సర్ అని కూడా అంటుంటారు. అయితే ఈయన ఏంటంటే అందమైన కళ్ళతో వేళ్లకు ఉంగరాలు పెట్టుకొని గోవు పాము కలిగి ఉంటాడనమాట.
ఓకే.
కిందన ఆయనకి గోవు, ఒకవైపు పాము కలిగి ఉంటాడు. అయితే ఈయనకి ఇష్టమైనవి ఏంటంటే మిఠాయిలు, మోదకము అతని చేతుల్లో ఉంటాయి. ఇతన్ని ఆరాధించడం వల్ల ఏమిటి అంటే, ఎవరైనా డాన్సర్స్ ఉంటారు, కొత్తగా డాన్స్ నేర్చుకోవాలనుకున్నా లేదా డాన్సర్స్ కానీ ఈయన కనుక పూజించినట్టయితే కనుక వాళ్ళ రంగంలో వాళ్ళు ఉత్తీర్ణులు అవుతారనమాట.
ఓకే.
అయితే తదుపరి ఊర్ధ్వ గణపతి. ఈ ఊర్ధ్వ గణపతి ఎడమకాలి తన శక్తిని ఒకటి కలిగి ఉంటాడు. బంగారు రంగులో ఉండి నీలిరంగు కలువ పువ్వు పెట్టుకుని చెరుకు, విల్లు, బాణము, ఏనుగు, దంతము, వరి మొలక ఆయన చేతుల్లో పట్టుకుని ఉంటాడనమాట. తర్వాత ఏకాక్షర గణపతి. ఈ గణేషుడు చంద్రవంకతో అలంకరించబడి ఉంటాడు. నుదుటి మీద మూడో కన్ను కలిగి ఓం అంటే ప్రామినల్గా ఏం సౌండ్ అంటే AUM, ఆ ఊ మ, ఇది ఓం అన్నమాట. దీన్ని గమ్ అనే అక్షరంతో మంత్రంగా ఈ వినాయకుడు ఉంటాడు.
ఓకే.
అతను పద్మాసనం వేసుకుని, అంటే కూర్చుని పద్మాసనం వేసుకుని, ఇందాక మనం పూజలో చెప్పుకున్నట్టుగా కూర్చున్న గణపతి అన్నమాట.
అవును.
ఈయన తన వాహనం మూషిక మీద కూర్చున్నట్టు కనబడతాడు.
ఓకే.
ఇతను చేతిలో దానిమ్మ, ఏనుగు, మేక మొదలైనవి ధరించి ఉంటాడనమాట.
పెట్టుకొని ఉంటాడు.
తదుపరి వరద గణపతి. ఈ వరద గణపతి నుదుటి మీద మూడో కన్ను ఉంటుంది. వరద అంటేనే వరం ఇవ్వడం అనమాట. అయితే ఈయన ఏంటంటే పాము, గోరుముద్ద, తేనెకుండ ఇతని చేతిలో ఉంటాయి.
ఓకే.
ఇతని ఒకవైపు దేవీ శక్తి ఉంటుంది. తర్వాత అతని పాదం కింద రత్నాల కుండ ఉంటుంది. అంటే ఎడమ పాదం కింద ఒక కుండలాగా ఉంటుంది. అది రత్నాలతో నిండిన కుండ అనమాట. అది మనం ఆయన్ని గుర్తుపట్టే విధానము.
ఓకే.
అయితే తల మీద కిరీటం ఉండి ఆ కిరీటానికి చంద్రుడు ఉంటాడు. ఇది ఆ గణపతి యొక్క అలంకారము. తదుపరి క్షిప్రప్రసాద గణపతి. గణపతి రూపము అన్ని చోట్ల ఒకలాగే ఉండదు, ఒక్కొక్క దానికి ఒక్కొక్కలాగా ఉంటుంది. ఈ త్రక్ష గణపతి ఎలా ఉంటాడంటే విసిరేసిన గడ్డి మీద కూర్చున్నట్టుగా ఉంటాడు. అంటే ఆయన కూర్చున్న ఆసనం దగ్గర గడ్డి ఉంటుంది.
ఓకే. ఓకే.
తరువాత ఈయన కూడా పాము, మేక, దంతము, తామర పువ్వు, దానిమ్మ అతని చేతిలో పట్టుకున్నట్టుంటాడు.
తదుపరి రుణ విమోచన గణపతి. రుణ విమోచన గణపతిని మనకి అందరికీ తెలుసు. ప్రతి ఒక్కళ్ళము అప్పులు తీర్చుకోవడం కోసం ఈ గణపతిని ప్రతి ఒక్కళ్ళము పూజిస్తుంటాము.
అప్పులు తీర్చేవాడు.
అయితే ఈ గణపతిని పూజించడం వల్ల అప్పులు చేయకుండా ఉండడము, అప్పులు తీర్చుకోవడము. ఈ గణపతి ఎలా దర్శనం చేస్తాడు అంటే మనకి 4 చేతులతో దర్శనమిస్తాడు.
ఓకే.
ఒకటి పాశము, ఇంకొకటి గోవు, ఇంకొకటి దంతము, నాలుగవది అమృతము కలిగి ఒక చేత్తో ఆశీర్వదనం చేస్తున్నట్టు ఉంటాడనమాట.
ఓకే.
తర్వాత డుండి గణపతి. ఈ డుండి గణపతి మనకి కాశీలో ఉంటాడు. ఈ డుండి గణపతి అనేది అడ్డంకులు తొలగించడానికి, ప్రతికూల శక్తులు అంటే నెగిటివిటీ అంటాం కదా, ఈవిల్ స్పిరిట్స్, అట్లాంటి వాటిని తొలగించుకోవడం కోసం ఈ గణపతిని పూజిస్తారనమాట.
అవును. ఓకే.
అయితే ఈయన ఎలా ఉంటాడంటే చేతిలో ఉచ్చు, ఒక చేతిలో ఉచ్చు ఉంటుంది, ఇంకొక చేతిలో గోరుముద్ద గొడ్డలి ఉంటుంది. తరువాత ఎరుపు రంగులో రుద్రాక్షమాల ధరించి ఉంటాడు ఆయన. ఇలా ధరించి ఉన్న ఆయన్ని డుండి గణపతి అంటారు. ఆయన ఎవరికైనా ఏదైనా బాధలు ఉంటే, నెగిటివిటీ ఉంటే కనుక ఈయన్ని పూజిస్తే అది తొలగిస్తాడనమాట. ఈయనకి ఇష్టమైనది ఎర్రని పండు ఏదైనా ఈయనకి నైవేద్యంగా పెట్టచ్చు.
ఓకే.
తర్వాత ద్విముఖ గణపతి. ద్విముఖ గణపతి ఏంటంటే
రెండు ముఖాలు.
అంతర్దృష్టిని అంటే మనకి ఇన్నర్ కాన్షియస్ అంటారు, థర్డ్ I అంటారు.
అవును.
అది రావాలి అంటే ఈ గణపతిని మనం ప్రత్యేకంగా పూజించాలన్నమాట.
ఓకే.
ఈయన రెండు ముఖాలతో ఉండి ఎలా ఉంటుందంటే ఆయన 4 చేతులతో గోరుముద్ద, ఉచ్చు, దంతము, తరువాత ఒక చెరుకు పట్టుకొని ఉంటాడనమాట. ఈ అంటే మనం మోదకం అంటాం కదా, ఉండ్రాళ్ళని మోదకం అంటాము, అది పట్టుకొని ఈ 4 పట్టుకొని ఉంటాడు. అయితే ఈయన రూపం ఎలా ఉంటుందంటే నీలిరంగు ఆకుపచ్చ ఉండి ఎర్రని వస్త్రాన్ని ధరిస్తాడు.
ఓకే.
తరువాత త్రిముఖ గణపతి. ఇది 3 ముఖాలతో ఉంటుంది. ఈ 3 ముఖాలు దేనికి ప్రతీక అంటే భూత భవిష్యత్ వర్తమానాలకి ప్రతీక అన్నమాట.
ఓకే.
అయితే కాలాల్ని సూచిస్తుంది ఇది. విజయం సాధించడానికి, సవాళ్లను ఎదుర్కోవడానికి ఈ గణపతిని మనం పూజిస్తాము. అయితే ఎవరైనా ఏదైనా కోరుకుని మాకు ఈ కార్యం కావాలి, ఈ సవాల్ కార్యం కూడా కాదు, నేను ఈ ఛాలెంజ్ని గెలవాలి అనుకున్న వాళ్ళు ఈ గణపతిని పూజించాలి.
ఓకే.
అయితే ఈ 3 ముఖాలు ఆయనకి బంగారు వర్ణంలో ఉంటాయి. ఆ రకంగా ఆయన్ని మనం గుర్తించవచ్చు. తర్వాత ఈయన మకరందపు కూజాని అంటే తేనె సీసా, తేనె జాడీని పట్టుకొని ఉంటాడంట ఆయన. తర్వాత ఎడమ చేత్తో ఆశీర్వాదం ఇస్తూ ఉంటాడు.
ఓకే.
ఈ రిజెంబుల్స్ తో ఉన్న ఆయన ఈ గణపతి అన్నమాట. తర్వాత సింహ గణపతి. ఈ సింహ గణపతి అంటే సింహ వాహనంతో తెల్లగా ఉంటాడు. ఇందాక ఆయన సింహవాహనంతో ఉండి ఎరుపు వర్ణంలో ఉన్నాడు. ఈ గణపతి సింహవాహనంతో ఉండి తెలుపు వర్ణంలో ఉంటాడనమాట. అయితే ఈయన దేనికి పూజించాలి అంటే ధైర్యం కోసం. ఎవరైనా బలహీన పడితే గనక, మానసికంగా శారీరకంగా బలహీనంగా ఉంటే ఈ గణపతిని గనక పూజిస్తే ధైర్య సాహసాలు వస్తాయి. ఈయనకి ఇష్టమైన పువ్వు తామర పువ్వు అనమాట. తర్వాత యోగ గణపతి. యోగ గణపతి కర్ర, తీపి మోదకము అంటే ఉండ్రాళ్ళు, తీపి ఉండ్రాళ్ళు, ఆ ధ్యాన స్థితిలో కూర్చుని ఉంటాడు ఈయన.
ఓకే.
ఈయన్ని పూజించడం వల్ల వచ్చేది ఏంటంటే విద్య వస్తుంది, 10 మందిలో ప్రాతినిధ్యం, లీడర్షిప్ క్వాలిటీస్ పెంపొందుతాయి అన్నమాట.
ఓకే.
తర్వాత ఆధ్యాత్మికంగా మేము ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు, ఆధ్యాత్మికంగా ఇష్టం ఉన్న వాళ్ళు ఈ గణపతిని పూజించాలి.
ఓకే.
అయితే ఈ యోగ గణపతిని పూజించడం ద్వారా నలుగురిలో వీరికి ఉన్నతమైన ఇది వస్తుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయన్నమాట. అయితే అంతర్గతంగా ఇన్నర్ పీస్ కూడా ఈయన వల్ల వస్తుంది.
ఓకే.
తర్వాత ఈయన ఎలా ఉంటాడంటే మోకాళ్ళ మీద ధ్యానం చేస్తున్నట్టుగా ఈయన ముద్ర ఉంటుందన్నమాట. తర్వాత ఈయన ఉండే రంగు నీలం రంగులో ఉంటాడు. తర్వాత అందరికీ తెలిసిన గణపతి సంకటహర గణపతి. ఈ సంకటహర గణపతి కష్టాలను తీర్చడానికి ఇది మాసంలో ప్రతిసారి వస్తూనే ఉంటుంది.
అవును.
ప్రతి మాసానికి అంటే మనకి 12 సంకటహర గణపతులు వస్తాయన్నమాట. ఈయన చేతిలో విరిగిన దంతాన్ని పట్టుకొని తామర పువ్వును, గోవు, పాముని పట్టుకుని మోసుకుని వెడుతున్నట్టుగా ఉంటాడంట.
ఓకే.
ఈ గణపతి పూజించడం వల్ల మనకి ఉన్న సంకటాలు, సంకష్టాలు లేదా కష్టాలు తీరుతాయన్నమాట. కానీ దీన్ని వ్రతంగా మాత్రం చేసుకోవాలి, మామూలు పూజగా కాకుండా వ్రతంగా చేసుకోవాలి. అంటే వ్రతం పట్టుకోవాలి.
ఓకే.
కొంతమంది మామూలుగా చేసుకుంటారు, కానీ వ్రతం పట్టుకోవాలి అని అనుకుంటే కనుక ఈ వినాయక చవితికి వాళ్ళు మేము సంకష్ట వ్రతం చేసుకుంటాము అని అక్షంతలు వేసుకుని దాన్ని ఇన్ని ఇన్నిసార్లు చేసుకుంటామని లెక్క ఉంటుంది.
వ్రతం చేసుకోవచ్చు.
ఆ లెక్క ప్రకారంగా ఆయనకి ముందే వేసేసుకోవాలి. మనం నోములు పడతాం కదా రథసప్తమి రోజు, అలాగే ఈ vinayaka chavithi రోజు సంకష్ట వ్రతం ఇన్ని రోజులు చేసుకుంటాము అని వాళ్ళు నోము పట్టుకుని చేసుకోవచ్చు.
అవును.
తర్వాత దుర్గా గణపతి. దుర్గా గణపతి ఎలా ఉంటాడంటే విల్లు పట్టుకొని, బాణం చేతిలో పట్టుకొని, విరిగిన దంతంతో ఎరుపు రంగులో ఉంటాడు. ఆ దుర్గా తల్లి ఏ వర్ణంతో ఉంటుందో ఆ వర్ణంతో ఉంటాడు. ఈయనకి ఎరుపు రంగు అంటే ఇష్టము. ఎరుపు రంగు పూలతో పూజ చేయాలి. ఎరుపు రంగు ప్రసాదంగా పెట్టాలి. ఎరుపు రంగు పండు కానీ, ఎరుపు రంగుతో ఉన్న మన తీపి పదార్థం కానీ ఏదైనా ఎరుపుకు రిలేటెడ్గా ఈయనకి పెట్టుకోవాలి.
ఓకే.
ఈ రకంగా మనకి 32 గణపతులు, ఒక్కొక్క గణపతికి ఒక్కొక్క రకమైన విశిష్టత, వారి శరీర వర్ణన, ఆ తరువాత వారు ధరించే ఆయుధాలు, వారు ప్రసాదించే అనుగ్రహాలు, ఇలా 32 గణపతులు మనకి ఉండడం జరిగింది. సో ఎవరికి ఏది కావాలనుకుంటే ఆ గణపతిని పూజించి వారి వారి అభీష్టాలను నెరవేర్చుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది.
ఓకే. ఇక నిమజ్జనం, ఈ గణపతుల్ని పూజించుకున్న తర్వాత నిమజ్జనంలో చాలా మంది మనం ముందుగా చెప్పాము.
చెప్పాం.
ఒక చిన్న మాట చెప్పండి మీ పరంగా. నిమజ్జనంలో ఎలాంటి నియమాలు పాటిస్తూ ఈ గణపతుల్ని ఇంత భక్తి శ్రద్ధలతో, ఇంత నియమ నిష్టలతో భగవంతుని పూజించుకున్న తర్వాత దాన్ని నిమజ్జనం కూడా అంతే భక్తి శ్రద్ధలతో మనం సాగనంపాలి భగవంతుడు కదా, మరి ఎలా చేసుకోవాలంటారు?
నిమజ్జనం అనేటప్పటికీ అందరికీ తెలిసిందే. మనం ఇన్నాళ్ళు ఎంతో ప్రేమగా మొదటి రోజు నుంచి 11 రోజుల వరకు మన ఇంట్లో బాలుడులాగా మనం పూజ చేసుకుంటాము. భక్తి శ్రద్ధలతో చేస్తాము. ఇష్టంతో, ప్రేమతో మన ఇంట్లో మనిషి ఒక దేవుడు అని మొదటి రోజు మాత్రమే దేవుడుగా అనుకుంటాం. తర్వాత రోజు నుంచి ఆయన మన ఇంట్లో వ్యక్తిగా, మన ఇంట్లో పిల్లవాడుగానే అలవాటు పడిపోతాడు. మనం ఎంతైతే భక్తి చూపించామో, ఎంతైతే ప్రేమ చూపించామో ఆహ్వానించేటప్పుడు, అలాగే ఆయన్ని మనం వారి ఇంటికి పంపించేటప్పుడు, అంటే వారి తల్లిదండ్రుల దగ్గరికి పంపించేటప్పుడు కూడా ఇదే సభ్యతను పాటించి, ఇదే ప్రేమను పాటించి, ఇదే సంప్రదాయాన్ని కూడా పాటించి, అంటే అయిపోయింది 11 రోజులు అయిపోయింది మన ఇష్టం వచ్చినట్టుగా చెయ్యొచ్చు అని కాకుండా, ఆయనకి ఇష్టమైన రీతిలో ఏవైతే ఆయనకి ఇష్టమో అదే పాటిస్తూ మనం నిమజ్జనం చేసుకుంటే బాగుంటుంది. దీనివల్ల ఎవరికీ ప్రమాదాలు జరగకుండా, లేదా అంటే ఏదేదో వికారాలు కలగకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఆ నిమజ్జనం చేసేవాళ్ళు నియమనిష్టలతో పాటించాలి.
ఇబ్బంది పడకుండా.
అంటే సాయంత్రం పూటే కదా మనం చేస్తాము, లేదా ఉదయం పూట చేసినప్పుడు స్నానాదులు చేసుకోవాలి. అభ్యంగ స్నానం చేసి ఎవరైతే అనుపుతున్నారో, నిమజ్జనం చేస్తున్నారో అందులో పార్టిసిపేట్ చేసేవాళ్ళు కూడా స్నానం చేసి పొద్దున ఉదయమైనా సాయంత్రమైనా స్నానం చేసి శుచిగా శుభ్రంగా ఉపవాస దీక్షతో ఉంటే చాలా మంచిది. ఏది పడితే అది తినేయకుండా మనం ఎంత భక్తిగా ఆహ్వానించామో అంత మర్యాదగా ఆయన్ని సాగనంపాలి.
ఓకే.
కాబట్టి కొంచెం నియమనిష్టలతో ఉంటే బాగుంటుంది. తర్వాత ఏంటంటే మద్యాలు సేవించడం, మరి ఏమీ అనుకోవద్దు. మద్యం సేవించడం కానీ ఇతరత్రావి ఈ 11 రోజులు మద్యమాంసాలు ముట్టకుండా నియమనిష్టలతో బ్రహ్మచర్యం పాటిస్తూ, ఆయన మనకి వరాలు ఇవ్వాలంటే ఆయనకి నచ్చింది మనం ఇవ్వాలి కదా, అలా చేసుకుంటూ ఆయన్ని మనం సాగనంపుదాము. ఎటువంటి ప్రమాదాలకి లోను కాకుండా, ఎటువంటి ప్రతికూల చర్యలు జరగకుండా అందరూ నిమజ్జనంలో పాల్గొనే విధానంగా ఆ వాతావరణాన్ని నిమజ్జనం చేసేవాళ్ళు కల్పిస్తే చాలా బాగుంటుంది అని.
క్రియేట్ చేసుకోవాలి. చాలా అంటే చాలా చక్కగా చెప్పారు. అదండి విషయం. మనం vinayaka chavithi ఎంత భక్తి శ్రద్ధలతో చేసుకుంటామో అంతే భక్తి శ్రద్ధలతో భగవంతుని సాగనంపాలి. ముఖ్యంగా మనం చేయాల్సిన పని ఏమిటంటే పక్కన వాళ్ళని అసలు ఇబ్బంది పెట్టకూడదు, ఎవ్వరినీ కూడా, ఏ ఒక్కరిని, ఒక మతం కాదు, ఒక కులం కాదు, అసలు ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు. ఏ భగవంతుడు, ఏ దేవుడు పక్కన వాళ్ళని హింసించి వాళ్ళని ఇబ్బంది పెట్టి మనం సుఖపడాలి అనేది ఎక్కడా రాసిలేదు. కాబట్టి ఏ ఒక్కరిని విమర్శించకుండా ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టకుండా ఈ vinayaka chavithi eco friendly vinayaka chavithi కావాలని మనస్ఫూర్తిగా మా ఛానల్ కోరుకుంటుంది. మీరందరూ కూడా అదే విధంగా ఉంటారని కూడా నేను అనుకుంటున్నాను. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ఇంతమంది గణపతులు ఉన్నారని, ఈ విధంగా పూజించుకోవాలని ఎంతమందికి తెలుసు? ఈ విషయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. రఘుప్రియ గారిని మీరు కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు.
నమస్తే.
మరో మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.
నమస్తే.